నమస్తే అండి, మన Journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు ఒక దేవత గురించి మనం తెలుసుకోబోతున్నామండి. డబ్బు గురించి ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ దేవతని కనుక మనం ఒక్కసారి కళ్ళు మూసుకొని ఇలా గనక మనం పిలవగలిగితే నిజంగా అండి ఒక గంట నుంచి పన్నెండు గంటల లోపు మన అనుకున్న డబ్బు అనేది ఏదైతే మన దగ్గరికి రావాలో ఆ డబ్బు అనేది మన దగ్గరికి వచ్చి చేరుతుందండి. మీరు సరదాగా కూడా మీరు మనసులో తలుచుకొని ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది ఎలా ఉంటుందనేది. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం మనీ పరంగా ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నామండి. చాలామంది అంటున్నారు, అక్క మీరు మనీ గురించి చెబుతూ ఉన్నారు, చాలా వీడియోస్ చేస్తూ ఉన్నారు, మాకు హెల్త్ పరంగా కూడా చెప్పండి, ఇలాగా మనీ గురించి మేము చేస్తూ ఉన్నాము, మాకు మనీకి చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి రిపీటెడ్గా అడిగే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అందువల్ల మనీ గురించి మనం ఏదైతే చేస్తే మంచి మంచి రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుందో అవన్నీ కూడా మనం చేసి చూసి రిజల్ట్ వచ్చిన తర్వాత మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. ఎలా అయితే మనం వారాహి అమ్మవారిని మీ అందరికీ పరిచయం చేశామో అలాగే ఈరోజు ఒక దేవత గురించి మీ అందరికీ తెలియజేయబోతున్నానండి. మన ఛానల్లో మనం ఒక ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ గురించి ఎలా అయితే తెలుసుకున్నామో ఇప్పుడు చూడబోయే ఈ దేవత అండి ఒక ఏంజల్ అని కూడా చెప్పవచ్చు. ఇంతకు ముందు కూడా మన ఛానల్లో మనం చూసామండి, రెడ్ తారా అనే ఒక దేవత గురించి మనం తెలుసుకున్నాము. ఆ తారా మంత్రం కూడా మనం ఇచ్చాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ దేవత పేరండి మనం తెలియజేస్తాను నేను. ఆ దేవతని మనం ఎలా పిలుచుకోవాలన్నది కూడా తెలియజేస్తాను. ఇంకా ఈ దేవత అండి నిజంగా మనకి ఏంజల్స్ ఎలా అయితే కనుక ఒక ఏంజల్ నెంబర్ ద్వారా మనకి ఎలా అయితే ఒక మెసేజ్ని పంపిస్తూ ఉన్నారు అంటే ఏంజల్ నెంబర్స్ పదే పదే మనకి రిపీటెడ్గా కనిపిస్తూ ఉంటాయి. ఒక త్రిబుల్ సెవెన్ కానీ త్రిబుల్ ఫైవ్ కానీ త్రిబుల్ నైన్ ఎలా అయితే కనిపిస్తూ ఉంటాయో అలాగే ఈ దేవత అండి మనకి మైండ్లో కనుక ఎప్పుడైతే మనం ఈ దేవతను మనం అనుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటామో అలాగా ఆ దేవత గురించి మనకు తెలిసినా తెలియకపోయినా సరే ఆ దేవతను పిలిస్తే చాలు పలుకుతారంటండి. ఇప్పుడు మనం వరాహి అమ్మవారి గురించి పెద్దగా తెలియదక్క నాకు, నేను ఈ దేవతను పూజించాను అని. కానీ వరాహి అమ్మవారు ఎలా అయితే ఉగ్రదేవత కాబట్టి మన అమ్మవారిని చూసి భయపడి కొన్ని విషయాలు భయపడి చేస్తూ ఉంటాం. అలాగే ఈ దేవతకండి నిజంగా ఒక ఏంజల్ అని చెప్పవచ్చు. ఈ దేవతని కనుక కళ్ళు మూసుకొని మనకి ఉన్న ప్రాబ్లమ్స్ని కనుక ఆ దేవతతో చెప్పగలిగితే నిజంగా అండి కొన్ని నిమిషాలలోనే, కొద్ది గంటలలోనే మనకి ఒక మంచి ప్రయోజనాన్ని తీసుకొస్తారండి. ఇంకా ఆ దేవత పేరు ఏంటి అని అంటే చాలా వరకు రెడ్ తారా ఉన్న రెడ్ తారా గురించి మనం తెలుసుకున్నాము. అలాగే గ్రీన్ తారా, ఎల్లో తారా అని కూడా ఉన్నారనమాట ఏంజల్స్. అలాగే ఇప్పుడు తెలుసుకోబోయే ఈ తార పేరండి ఎల్లో తార. మనం మనీ గురించి చేస్తున్నాం కాబట్టి ఈ ఎల్లో తార గురించి మనం తెలియచేయబోతున్నాం. నిజంగా అండి ఒక నమ్మకంతో మనం చేసుకుంటే ఏదైనా సరే మనకు ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఈ దేవత గురించి, ఈ ఏంజల్ని మనసులో తలుచుకొని, మనసులో తలుచుకునే ముందు మన ఇష్ట దైవాన్ని కానీ, లేదంటే మనకి మా మన కులదైవం కానీ, ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో, మన ఏ దేవుణ్ణి అయితే ఎక్కువగా పూజిస్తున్నామో ఆ దేవతని ఫస్ట్ మన మనసులో తలుచుకొని మన బాబాని కానీ, వరాహి అమ్మవారి కానీ, మీకు ఇంకా ఏ దేవతలైతే నమ్మకం ఉన్నారో వాళ్ళని కూడా తలుచుకున్న తర్వాత అయినా సరే ఈ దేవతని మనం పిలిస్తే చాలు. ఎలా పిలవాలి అని అంటే ఎల్లో తారా, ఎల్లో తారా అని కనుక మనం పిలిస్తే చాలండి. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఎల్లో తారా గురించి మనకి ఎన్నో రకాల మంత్రాలను ఇవ్వడం అనేది జరిగింది. అలాంటి వాటిలో మీరు ఏదైనా ఒక మంత్రాన్ని అయినా సరే మీరు అనుకోవచ్చు. లేదంటే మీరు ఆ దేవతని ఒట్టి పేరుతో అయినా సరే ఎల్లో తార అని ఎందుకు చెబుతున్నామంటే పసుపు రంగులో ఉండే ఈ తార గురించి, ఈ ఏంజల్ని గురించి మనం తలుచుకునేది ఎందుకోసము అని అంటే ఏకాగ్రతతో మనీ పరంగా డబ్బు ఏదైతే మనకి రావాల్సిన డబ్బు కానీ, లేదంటే ఇబ్బందుల్లో పడుతూ ఉన్నాము, మాకు జీతం పెరగటం లేదు, మంచి ఉద్యోగం దొరకటం లేదు అని అనుకునే వాళ్ళు కానీ, ఎలాంటి డబ్బు సమస్య ఉన్న వాళ్ళైనా సరే మనకి ఒక్క రోజులోనే అంటే మ్యాక్సిమం అండి పన్నెండు గంటలండి, ఒక గంట నుంచి పన్నెండు గంటల వరకు. అది కనుక పన్నెండు గంటలు దాటిన తర్వాత మనకి ఇంకా కూడా మనకి రాలేదు అను అని అనుకున్నప్పుడు ఇరవై నాలుగు గంటల్లో మనకు రావాల్సిన డబ్బు ఎక్కడి నుంచి రావాలో, ఎక్కడైతే కనుక స్ట్రక్ అయిపోయి నిలబడిపోయిందో అలాంటివన్నీ కూడా రివీల్ చేసి చక్కగా మన దగ్గరికి తీసుకురాగలిగే శక్తి అనేది ఈ తారకు ఉందండి. అంటే ఏంజల్ ఏంజల్కి ఉందన్నమాట. అంటే ఎల్లో తార, ఎల్లో తార, ఎల్లో తార అని చెప్పి మీరు కనుక ఎప్పుడైతే కనుక ఒక ఒక ట్వంటీ సెవెన్ టైమ్స్ నుంచి మీరు ఎన్నిసార్లు అయితే అనుకుంటూ ఉంటారో అలాగా ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా ఈ ఇలాగ పిలిచేటప్పుడు ఈ తారని, ఈ దేవతని పిలిచేటప్పుడు మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదండి. మనసులో మన కులదైవాన్ని, ఇష్టదైవాన్ని తలుచుకొని పిలిస్తే చాలన్నమాట. కళ్ళు మూసుకొని మీరు ఊహించుకోండి. ఇప్పుడు మనం స్క్రీన్లో తెలియచేసాం కదా, చూపించాం కదా, అలా ఉంటారండి తార. మీరు గూగుల్లో కూడా వేసి చూడండి ఎల్లో తార గురించి. అలా తెలియని విషయాలని అంటే మనం సెట్ చేసి ఉండము, వాళ్ళ గురించి మనకి పెద్దగా తెలియకపోయి ఉండవచ్చు. అలాగా ఇప్పుడు ఈ ఎల్లో తార గురించి మీరు కూడా తెలుసుకోండి, అనుకుని చూడండి, ప్రయత్నించండి. సరదాగా ఒక్కసారైనా ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది దా ఆవిడ యొక్క రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది. కానీ నమ్మకంతో, ఏకాగ్రతతో, మైండ్ చాలా ప్రశాంతంగా ఉంచుకొని అప్పుడు మనం ఈ దేవతని పిలవాలండి, ఖచ్చితంగా పలుకుతారు. మీరు ఒకసారి చేసి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.